చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం నానాసాబ్పేటలో జోగిండ్లను మున్సిపల్ అధికారులు కూల్చివేయడంతో బీసీ నేత రామచంద్ర యాదవ్ స్పందించారు. సంఘటనా స్థలానికి చేరుకొని ఇల్లు కోల్పోయిన బాధితులను పరామర్శించారు. నిరుపేదలైన వారి కుటుంబాలకు ముందస్తు సమాచారం లేకుండా అక్రమంగా ఇల్లు కూల్చివేయటం సబబు కాదని రామచంద్ర యాదవ్ అన్నారు. మానవత్వం లేకుండా అభివృద్ధి పేరిట కట్టడాలు కూల్చివేయటం దారుణమని తెలిపారు. బాధితులకు చేదోడుగా ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయలను తక్షణం సాయం కింద అందజేశారు. బాధిత కుటుంబాలకు అండగా న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు రామచంద్ర యాదవ్.
అధికారంలోకి వచ్చాక బహుశా పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్నంత దారుణాలు, దౌర్జన్యాలు, రౌడీయిజము బహుశా ఈ రాష్ట్రంలో వేరే ఎక్కడా జరగలేదేమో అనిపిస్తుంది. గత మూడు సంవత్సరాల నుండి ప్రభుత్వాన్ని, అధికారిని అధికారుల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు నియోజకవర్గంలో, ఈ జిల్లాలో చేస్తున్న దౌర్జన్యాల గురించి, రౌడీయిజం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మరీ బరి తెగించి ఈ ప్రాంతంలో, పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించిన ప్రాంతంలో, పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గత నలభై యాభై సంవత్సరాల నుండి నివాసం ఉన్న ఈ ప్రాంతంలో కనీసము నోటీసులు ఇవ్వకుండా, ఇంటిమేషన్ ఇవ్వకుండా, వాళ్ళకి సమయం ఇవ్వకుండా, ప్రత్యామ్నాయం చూపించకుండా అభివృద్ధి పేరుతో అభివృద్ధిని అడ్డం పెట్టుకొని రాత్రికి రాత్రి ఇక్కడ ఇండ్లు కూల్చేయడము ఇంత దారుణమైన పరిస్థితి బహుశా రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఉండకపోవచ్చు. దీనికి పూర్తిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాధ్యత వహించాలి. గత నలభై సంవత్సరాల నుండి ఇక్కడ నివాసం ఉన్న వాళ్ళు ఈ ప్రాంతానికి ప్రభుత్వము, మున్సిపాలిటీ తరపున రోడ్లు వేసినప్పుడు, కరెంటు కనెక్షన్లు ఇచ్చినప్పుడు, అదేవిధంగా పన్ను వసూలు చేస్తున్నప్పుడు, ఇన్ని సౌకర్యాలు కల్పించినప్పుడు ఈరోజు కొత్తగా ఇది దురాక్రమణకు గురైందని చెప్పి.